Hi friends, welcome back to Ranga Lakshmi home. Today's mini blog. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మా సాయిబాబా గుడిలో గంధోత్సవం. ఇదిగోండి ఫ్రెండ్స్, మా బావ గంధం ఎత్తుకున్నాడు చూడండి ఫ్రెండ్స్. భక్తులందరూ ఆశీర్వాదాలు తాగుతున్నారు. గ్రామోత్సవం జరుగుతుంది చూడండి. భక్తులందరూ పిల్లలు జెండాలతో ఉన్నారు చూడండి. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ. బేస్తవారిపేటలో ఫ్రెండ్స్ ఇది చూడండి. సాయిబాబా మందిరంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ఇది నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్.
అత్తది పాస్ నొక్కాలంటే వీడియో ఆపి మళ్ళీ ఆన్ చేయాలంటే కట్ అవుతుంది.
చూడండి. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త.
నాకు
ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా వెళ్తున్నారనమాట వాళ్ళు చూడండి. గుడి చుట్టూ తిరుగుతారు. గుడి చుట్టూ 2 ప్రదక్షిణాలు తిరుగుతారు, 3 ప్రదక్షిణాలు తిరుగుతారు ఫ్రెండ్స్.
శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ.
చూడండి, ఇప్పుడు తిరుగుతున్నారు చూడండి. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తిరుగుతున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళు తిరిగేసి వచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు కాళ్ళు కడిగి టెంకాయ కొడుతున్నారు చూడండి. ఆరతి ఇస్తారనమాట మొత్తం చూడండి. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. చూడండి ఫ్రెండ్స్,
ఓ సాయి ఆవో సాయి.
ఇప్పుడు వాళ్ళు లోపలికి వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు లోపలికి వచ్చినప్పుడు ఏమంటారంటే ఆవో ఆవో సాయిరామ్ అంటారనమాట ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. ఇదంతా మా సాయిబాబా మందిరంలో జరుగుతుంది చూడండి. ఇదంతా మా సాయిబాబా గుడి అన్నమాట. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త. ఇదిగోండి ఫ్రెండ్స్, గంధం అన్నమాట, బాబా పాదాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా బావ. ఓం శ్రీ సాయిరామ్ గురుదేవ దత్త.
సరే బాబాయ్, అది పార్ట్ 1, ఇది పార్ట్ 1.
నచ్చితే like, share and subscribe. Bye friends.